తిరుమల గురించి మనకు తెలియని కొన్ని నిజాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. గుడి లోపల వెళ్ళే దారిలో మహాద్వారానికి కుడివైపున వెంకటేశ్వర స్వామి వారిని తలపై అనంత్వాళారు కొట్టిన గుణపం ఉంటుంది. చిన్నపిల్లాడి రూపంలో ఉన్న స్వామివారిని ఆ కడ్డీతో కొట్టడంతో స్వామివారి గడ్డంపై గాయమై రక్తం వస్తుంది. అప్పటి నుంచే స్వామివారు గడ్డానికి గంధం పూయడం అనే సాంప్రదాయం మొదలైంది. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుంది, అసలు చిక్కుపడదని అంటారు. తిరుమలలో గుడి నుండి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామస్తులకు తప్ప ఇతరులకు ప్రవేశం లేదు అక్కడికి. ఆ గ్రామస్తులు చాలా పద్ధతిగా ఉంటారు. స్త్రీలు రవికలు కూడా వేసుకోరు, అంత పద్ధతిగా ఉంటారు. అక్కడ నుండే స్వామివారికి వాడే పూలు తెస్తారు. అక్కడే తోట ఉంది. గర్భగుడిలో వాడే గర్భగుడిలో ఉండే ప్రతిదీ ఆ గ్రామం నుంచే వస్తుంది. పాలు, నెయ్యి, పూలు, వెన్న తదితరవన్నీ. స్వామివారి గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తారు, కానీ నిజానికి ఆయన గర్భగుడి కుడివైపు కార్నర్లో ఉంటారు. బయట నుండి గమనిస్తే ఈ విషయం మనకు తెలుస్తుంది. స్వామివారికి ప్రతిరోజు క్రింద పంచే, పైన చీరతో అలంకరిస్తారు. దాదాపు యాభై వేల ఖరీదు చేసే సేవ ఒకటి ఉంటుంది. ఆ సేవలో పాల్గొన్న దంపతులకు చీరను స్త్రీకి, పంచె పురుషునికి ఇస్తారు. చాలా తక్కువ టికెట్లు అమ్ముతారు ఇవి. గర్భగుడిలో నుండి తీసివేసిన పూలు అవి అన్నీ అసలు బయటకు తీసుకురారు. స్వామి వెనకాల జలపాతం ఉంటుంది. అందులో వెనక్కి చూడకుండా విసిరివేస్తారు. స్వామివారికి వీపు మీద ఎన్నిసార్లు తుడిచినా తడి ఉంటుంది. అలాగే అక్కడ చెవి పెట్టి వింటే సముద్రపు ఘోష వినిపిస్తుంది. స్వామివారి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. ప్రతి గురువారం నిజరూప దర్శనం టైంలో స్వామివారికి చందనంతో అలంకరిస్తారు. అది తీసివేసినప్పుడు లక్ష్మీదేవి అచ్చు అలానే వస్తుంది, దాన్ని అమ్ముతారు. చనిపోయినప్పుడు వెనక్కి చూడకుండా ఎలా కాలుస్తారో అలాగే స్వామివారికి తీసివేసిన పూలు మరియు అన్ని పదార్థాలు అదే విధంగా పూజారి వారు వెనక్కి చూడకుండా స్వామివారి వెనక వేసేస్తారు. ఆ రోజంతా స్వామి వెనక్కి చూడరు అని అంటారు. ఆ పూలు అన్నీ కూడా తిరుపతి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు దగ్గర పైకి వస్తాయి. స్వామివారి ముందర వెలిగే దీపాలు కొండెక్కువ. అవి ఎన్ని వేల సంవత్సరాల నుండి వెలుగుతున్నాయో కూడా ఎవరికీ తెలియదు. పద్దెనిమిది వందల సంవత్సరంలో గుడిని పన్నెండు సంవత్సరాల పాటు మూసివేసి ఉంటుందంట. ఎవరో ఒక రాజు పన్నెండు మందిని గుడి దగ్గర తప్పు చేసినందుకు గాను హతమార్చి గోడకు వేలాడదీశాడంటూ ఆ సమయంలోనే విమాన వెంకటేశ్వర స్వామి వెలిసిందని అంటారు.
For more details, please subscribe Newsmarg.